హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము mithuna rasi వారు 2024లో ధనయోగం కలగాలంటే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక mithuna rasi వారు 2024లో ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు ధనయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. mithuna rasi వారు ప్రధానంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకుంటే మీకు విశేషమైన ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజకు కావలసిన సామాగ్రి సమకూర్చడం కానివ్వండి, అభిషేకం చేయించడం కానీ చేయడం వలన మీకు శత్రువుల నుండి రక్షణ అనేది ఈ 2024లో కలుగుతుంది. ఇక mithuna rasi వారు ఏ గ్రహాలకు సంబంధించిన వారితో సత్సంబంధాలు కొనసాగిస్తే వారి వలన ధనయోగం అనేది కలుగుతుందో తెలుసుకున్నట్లయితే mithuna rasi అనేది వాయుతత్వ రాశి. mithuna rasi వారికి రెండో స్థానంలో కర్కాటకం ఉంటుంది. కర్కాటకం వీరికి ధనస్థానం. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడికి సంబంధించిన వ్యక్తులంటే ముఖ్యంగా మాతృవర్గం వారు, అంటే తల్లితో మీరు ప్రేమ కలిగి ఉండడం వలన, అదేవిధంగా ఆమెకు సేవ చేయడం వలన, అంటే ఆమె వద్ద నుండి ఏమీ ఆశించకుండా ఆమె వద్ద నుండి ధనాన్ని లాక్కోవడం కానీ, బలవంతంగా ఆమె ఇచ్చే విధంగా చేయడం కానీ చేయకుండా ఆమెతో సత్ప్రవర్తనతో ఉన్నట్లయితే అపారమైన ధన సంపాదన కలుగుతుంది. అలాగే mithuna rasi వారి ధన సంపాదన కోసం ధరించవలసిన రత్నం విషయానికి వస్తే మీరు ముత్యంను ధరించడం వలన విశేషమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఇక mithuna rasi వారికి రెండో స్థానంలో కర్కాటక రాశి ఉంది కాబట్టి కర్కాటక రాశిలోని నక్షత్రాలైన పునర్వసు, పుష్యమి, అశ్లేష వీటిని చూసుకున్నట్లయితే పునర్వసుకు గురుగ్రహం అధిపతి, అలాగే పుష్యమికి శనిగ్రహం అధిపతి, ఇక ఆశ్లేషకు బుధగ్రహం అధిపతి. ఈ మూడు గ్రహాలకు సంబంధించిన వారితో మీరు సత్సంబంధాలు నడపడం కానివ్వండి, వ్యాపార భాగస్వాముల వల్ల ఉండడం కానివ్వండి, మీకు ఏ విధంగానైనా ఆర్థిక సహాయం చేసేవారిగా ఉన్నవారైనా వీరితో సత్సంబంధాలు కలిగి ఉండి వీరితో స్నేహం నేర్పినట్లయితే వీరి వలన మీకు విశేషమైన ధనయోగం అనేది కలుగుతుంది. mithuna రాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా పశ్చిమ సింహద్వారం గల గృహంలో నివసించినట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా త్వరగా లభిస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ mithuna rasi వారు తప్పకుండా పశ్చిమ ముఖద్వారం ఉన్న ఇంటిలో నివసించడానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వండి. ఇది చెప్పుకోదగ్గ సూచన. ఇక mithuna rasi వారు ధనయోగం కోసం చేయవలసిన స్తోత్రాల విషయానికి వస్తే ప్రతిరోజు కూడా శ్రీ సూక్తం పారాయణం చేయండి. లక్ష్మీ అష్టకం కానివ్వండి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ పారాయణం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా ప్రతిరోజు మీరు పఠించడం వలన మీకు అపారమైన ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే mithuna rasi వారు పెంచవలసిన మొక్కల విషయానికి వస్తే mithuna rasi వారు ముఖ్యంగా తమ ఇంట్లో తప్పకుండా మనీ ప్లాంట్ను పెంచండి. ప్రతిరోజు దానికి నీటిని పోయండి. దానివలన కూడా మీకు విశేషమైన ధనయోగం అనేది కలుగుతుంది.
అలాగే mithuna rasi వారు గురుగ్రహానికి జపాలు చేయించడం కానివ్వండి, హోమం చేయించడం కానీ చేయడం వలన మీకు అపారమైన ధనయోగం కలుగుతుంది. ఎందుకంటే mithuna rasiకి సప్తమ స్థానంలో గురుగ్రహం ఉంటుంది కాబట్టి ఇది మీకు ఆర్థిక ఇబ్బందులను తొలగించి మీకు విశేషమైన ధనయోగాన్ని కలుగజేస్తుంది. కాబట్టి గ్రహదోషం తొలగి గ్రహబలం హెచ్చడం వల్ల మీకు ధనయోగం అనేది అపారంగా కలుగుతుంది. కాబట్టి గురుగ్రహానికి జపాలు చేయించండి, వీలైతే హోమం చేయించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే mithuna rasi వారు నెలలో ఏదో ఒక బుధవారం మీరు పెసర్లను దానం చేయడం వల్ల తద్వారా వైరాగ్యం తొలగి మీకు ధనయోగం అనేది ప్రాప్తిస్తుంది. mithuna rasi వారు ఎవరైనా కానీ ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు అస్సలు చేయకూడదు. ఈ సంవత్సరం మీరు ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు చేసినట్లయితే మీకున్న ధనం కాస్త కరిగిపోయి మీరు చాలా విధాలుగా ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చెప్పుకోదగ్గ సూచన. తప్పకుండా మీరు జాగ్రత్తగా పాటించండి. ఇనుముకు సంబంధించిన వ్యాపారం మాత్రం మొదలు పెట్టకండి. ఒకవేళ చేస్తున్నా కూడా చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇవండి mithuna rasi వారు 2024లో ధనయోగం కోసం పాటించవలసిన పరిహారాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.